అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, ఎంతోమంది మిత్రులు నన్ను అడుగుతున్న ప్రశ్న, స్వామి ఉపదేశం చేస్తారా, విద్య నేర్పిస్తారా? మిత్రులారా, తాంత్రిక పాఠశాల ప్రధానమైన లక్ష్యం అందరికీ విద్య తప్పకుండా అందాలి. జాతి, వర్ణ, కుల భేదాలు లేకుండా సర్వదా సర్వులు విద్యాశక్తులతో వాళ్ళ వాళ్ళ సమస్యలను వాళ్ళే ఎదుర్కోవాలి, ఎవరిపైన ఆధారపడద్దు అనేదే దీని ప్రధానమైన లక్ష్యం. నిస్సందేహంగా మీకు ధర్మబద్ధమైన ఏ సహాయమైనా కానీ మా నుంచి అందుతుంది, తాంత్రిక శాబరి మంత్రాలుగా. ఈ రెండు మాత్రమే బాగా గుర్తుపెట్టుకోండి, తాంత్రిక శాబరి మంత్రాలు. మన దగ్గర ఉన్నది మాత్రమే మనం చెప్పడము ఉత్తమం. ఎవరిని మీరు నమ్మవద్దు, ఎవరిని మీరు నమ్మి మోసపోవద్దు, ఎవరిని మీరు ఆశ్రయించేసి మాకు సహాయం చెయ్యండి అని చెప్పేసి అని అడగాల్సిన పని లేదు. అలా మీకు మీరే మీ సమస్యలను ఎదుర్కొని మీకు ఏవైతే కావాలో అవి సమకూర్చుకున్న తర్వాత, మీ మనోకామ్యాలు, మీ కోరికలు తీరిన తర్వాత ఆ విశ్వ చైతన్య శక్తికి ఈ జీవాత్మ పరమాత్మ ఏదైతే సంపుటీకరణ అవుతుందో అది మంత్రభాగంగా మీరు వెళ్ళాలి, సాధించాలి అని చెప్పేసి అంటే మా వంతు సాయంగా మేము తప్పకుండా చేస్తాం. దీన్ని పెట్టిందే అందుకు, ఇది పెట్టిందే ప్రధానంగా అందుకోసం అన్నమాట. ఇంకా మీరు నాకు ఈ సహాయం చేయండి, నాకు ఇది సమస్య వచ్చిందని చెప్పేసి అని మీరు ఎవరిని అడగాల్సిన పని లేదు. మీకే యుద్ధం నేర్చుకుంటారు. మీరే యుద్ధం నేర్చుకున్న తర్వాత ఎలాంటి సమస్య వచ్చినా కానీ మీకు మీరే పరిష్కారం చేసుకుంటారు. మహానుభావులు ఏదైనా ఒక మంత్రాన్ని ఇచ్చినప్పుడు ఆ మంత్రాన్ని మీరు చేయగలగాల. ఆ శక్తి అనేది, ఆ ఓపిక అనేది, ఆ బలం అనేది, ఆ నమ్మకం అనేది మీకు ఉండాల. దీనికి ప్రధానమైంది ఆసన సిద్ధి. మీరు నా దగ్గరికి రావడానికి ముందే ఈ మహామంత్రాలు తీసుకొని చేయకపోతే కూడా ప్రమాదం. అందుకోసం అని చెప్పేసి అని ఆసన సిద్ధి కోసము నామమంత్రాలు కానీ పంచాక్షరి కానీ ఇలాంటివి చేసి మీ గుణదోషాలు ఏమి లేకుండా 3 గంటలు మీరు ఆసన సిద్ధి చేసుకొని వస్తే ఆ తర్వాతే మీకు దివ్య భూమికల్లోకి తీసుకుపోయే బాధ్యత మాది. మీరు కూర్చోగలగాలి. మీరు కూర్చున్న తర్వాతనే ఏ అద్భుతంలో అయినా కానీ సృష్టిస్తారు. మేము మంత్రం ఇస్తాం, మంత్రం ఇచ్చిన తర్వాత మీరు అప్పుడే మొదలుపెట్టిన తర్వాత ఇంకేముంటుంది? ఫస్ట్ మనం ఏదైనా ఒక దగ్గరికి పోతున్నాం అని చెప్పేసి అంటే చదువుకున్న తర్వాతనే పరీక్ష రాస్తాం కదా.
ఈ చదువు అనేది మనకు మహావిద్య. మీకు ఆటంకం కానీ హాని కానీ లేని మహావిద్య తీసుకొని అది చేసుకుంటే అవుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఇది ఒక్క పూటలోనో, ఒక వారంలోనో, ఒక నెలలోనో చేసి ఆగేది కాదు. జీవిత పర్యంతం ఎవరైతే త్రిగుణాలు సత్వ, రజో, తమో ఈ మూడు గుణాలలో ఉన్నారో వాళ్ళకు వేదం వర్తిస్తుంది అని చెప్పేసి అని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పారు మనకి. ఈ వేద అతీతులకి ఇంకా ఈ గుణాలు ఉండవు. గుణాతీతులకి వేదాతీతులు వాళ్ళు. గురు దత్తాత్రేయ ప్రభు అవధూత, ఆయన గుణాతీతుడు, వేదాతీతుడు ఆయన. ఆ స్థాయి మనం పోయేంత వరకు తప్పకుండా మనము ధర్మం అనేది పాటించాలి, విధి విధానం చెయ్యాలి. లేవడము, సూర్య నమస్కారం చేయడము, నిత్య పూజ చేయడము, ఇవన్నీ కూడా చెయ్యాలి. అప్పుడు మాత్రమే మనకు మనది ధర్మం మనం పాటించిన తర్వాతనే మన స్థాయి అనేది పెరగడము, మనకు ఉన్నతి మాత్రం రావడము జరుగుతుంది. ఇది ప్రధానమైంది, ఒకరు చెప్పేది కాదు, ఆచరించాల్సింది మన ధర్మం. మీరు ఎలాంటి సమస్యలు వచ్చినా కానీ మీకు మీరు ఎదుర్కొని మీరు మీరు ఆ సమస్యలు పరిష్కరించుకోవాలి అంటే, ఆ విద్యారాజాలు చేయాలి అని చెప్పేసి అంటే మీకు తప్పకుండా మనోనిగ్రహము, శక్తి, తేజము రావాలి. మిమ్మల్ని తేజస్వులుగా, ఒక శక్తివంతులుగా, ఒక ఏదైనా కానీ ఎదుర్కొనే ధైర్యవంతులుగా తయారు చేయడమే తాంత్రిక పాఠశాల మా గురుదేవుల నుంచి మాకు వచ్చిన అనుమతి, ఆజ్ఞ. మీకు నేను తప్పకుండా సాయం చేస్తాను, కానీ మీరు కూర్చోగలగాలి. అదెంత, ఒక రామకృష్ణులకి మహానుభావులకి 12 సంవత్సరాలు పట్టింది. మహానుభావులు త్రైలింగ స్వామికి 25 సంవత్సరాలు పట్టింది. ఇలా చూసుకుంటూ పోతే సిద్ధులు ఎవరైనా కానీ పుష్కరకాలం దాదాపుగా చేసిన వాళ్ళే. కాళీమంత్రము స్వామి వివేకానంద తీసుకొని ఆ మహానుభావులు కూలిపోయిన ఇంట్లో 6 సంవత్సరాలు చేసిన తర్వాత ఆయన దేశం పైకి ధర్మ సంస్థాపన కోసం వచ్చాడు. అంటే ఆయన దగ్గర అంత తపోశక్తి పెట్టుకున్న తర్వాత వచ్చిన తర్వాత ఆయన వాగ్దాటికి ప్రపంచం తల వంచింది. మన దగ్గర ఒక తపోశక్తి ఉన్నప్పుడు మాత్రమే మన మాటకు విలువ పెరుగుతుంది. మన దగ్గర ఒక తపోశక్తి ఉన్నప్పుడే మనకు ఏ సమస్యలైనా ఎదుర్కొనే శక్తి వస్తుంది. మన దగ్గర ఒక తపోశక్తి ఉన్నప్పుడే మనకు ఏదైనా కానీ ఎదుర్కొనే ఆత్మస్థైర్యం వస్తుంది. మన దగ్గర ఒక తపోశక్తి ఉన్నప్పుడే మనకు తేజస్వి వస్తుంది. అందుకోసం చెప్పేసి అని తప్పకుండా సాధకుడు 3 గంటలు కూర్చోవాలి.
మీకు ఏ సమస్యలు వచ్చినా కానీ మీరే ఎదుర్కోవాలి. ఇంకా ఎవరి దగ్గరకు వచ్చేసి నాకు మీరే దిక్కు అని చెప్పేసి అని అడగాల్సిన పని లేదు. మీకు మీరే సాధకులు. ఇది ఎక్కడి నుంచో ఏమో, ఇది కొత్తదేం కాదు మిత్రులారా. 200-300 సంవత్సరాల క్రితం వరకు ప్రతి ఇంట్లో కూడా సాధకులు ఉండేవాళ్ళు. అప్పుడు అంత వివరంగా, అంత విస్తారంగా ఉన్నది తాంత్రిక ప్రపంచం కావచ్చు, శాబరి మంత్రం కావచ్చు, మరి ఇంకేదైనా కావచ్చు. ఈ విధి విధానాలు మన పూర్వీకుల నుంచి మనకు ఏవైతే వస్తున్నాయో, ఈ మధ్యలో ఏవైతే కట్ అయిపోయినాయో అవి మళ్ళీ మీకు అందించడమే మా ప్రధానమైన లక్ష్యం. మీ నుంచి ఏదైతే దూరమైందో అది మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీకు వచ్చే శుభాలు కావచ్చు, మీకు వచ్చే జ్ఞానం కావచ్చు, మీకు వచ్చే దృక్కోణం కావచ్చు, అన్నీ కూడా మారిపోతాయి. ఒక్కసారి దైవం అనేది మీ జీవితంలోకి ప్రవేశించిన తర్వాత మీకు వచ్చే దివ్య భూమికలు కావచ్చు, మీకు వచ్చే అనుభూతులు కావచ్చు, మీకు వచ్చే ఒక అనుభూతి దివ్య శక్తితో వచ్చేసే ఆలోచనలు కావచ్చు, మీ శుభాలను, మీ యోగాలను, మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఎంతోమందిని మనం ఆదర్శప్రాయంగా చూసుకుంటున్నాం. అందుకోసం చెప్పేసి మీరు శక్తివంతులు అవ్వండి, తయారవ్వండి, అనుష్ఠానం చేయండి. తప్పకుండా సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళు తప్పకుండా మాత్రం నిత్యాది క్రియలు, పూజ విధానాలు చేయాలి. ఇప్పుడు ఏదో ఆ అమ్మవారు పూజ చేస్తుంది, మనం అయితే మనం 9 గంటలకు 8 గంటలు లేచి మనం ఆఫీస్కి వెళ్తాం. సేవ మాత్రమే తల్లి చేయాలి. ఇంట్లో ఉన్న తండ్రి తప్పకుండా అనుష్ఠానం చేయాలి. అనుష్ఠానానికి కావాల్సిన సమకూర్చే బాధ్యత మాత్రమే అమ్మది. అప్పుడు ఈయన చేసిన అనుష్ఠానంలో అర్ధ భాగం ఆమెకు పోతుంది. ఇది శాస్త్రం చెప్పింది. నీ ఇంట్లో పూజాది విధానాలు, పూజాది సంస్కారాలు చేయాల్సిన బాధ్యత ఉన్నది పురుషుడి పైన. అప్పుడు మాత్రమే ఆయన బయటికి వెళ్ళినప్పుడు ఈ తపోశక్తితోటి ఆయనకి ఏ కార్యాలైనా కానీ నెరవేరుతాయి. ఇది బాగా చూసుకోండి. పూజ గది అని చెప్పేసి అంటే అగరబత్తి ఉన్నంతసేపు కూడా ఉండదు. ఇప్పుడు అగరబత్తి అన్న 40 నిమిషాలు ఉంటుంది, ఈయన 4 నిమిషాలు ఉంటే గొప్ప, ఇంకా నన్ను మించిన పూజారి లేడని చెప్పేసి అనుకుంటాడు అనమాట. ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా కానీ కళ్ళు తెరవండి, ధర్మం పాటించండి, అభివృద్ధిలోకి రండి. మరిన్ని విషయాలతో మరొకసారి కలుసుకుందాం మిత్రులారా. నేను మీ sadhakmahesh, తాంత్రిక పాఠశాల, నర్మదే హర్. ఓం నమః శివాయ.